మీలో ఎవరైనా ఈ సమ్మర్ కోసం మంచి సన్‌స్క్రీన్ తీసుకోవాలని చెప్పి ట్రై చేస్తే ఇదైతే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. అంత బావుంది. ఎందుకంటారా? నేనైతే చాలా సెర్చ్ చేసిన తర్వాత ఈ ప్రొడక్ట్‌నయితే కొనడం జరిగింది. ఇది సెన్సిటివ్, ఆయిలీ స్కిన్ ఇంకా డ్రై స్కిన్ ఎవరికైనా ఈజీగా సెట్ అవుతుంది. ఇదొచ్చి మనకి SPF 50తో వస్తుంది. dermaco sunscreen అనమాట. 1% hyaluronic hair sunscreen aqua gel అని వచ్చింది. ఇదొచ్చి మనకి 50 గ్రామ్స్. దీని మీద ఉన్న MRP వచ్చి 499 రూపీస్ ఉంది. అయితే మనకిది 460 రూపీస్‌కైతే వచ్చిందనమాట. ఈ ప్యాకింగ్ కూడా చాలా క్యూట్‌గా ఉంది. ఈ బాటిల్ కూడా చాలా క్యూట్‌గా ఉంది. ఇంకా మనకి ఇది అప్లై చేసిన తర్వాత మంచిగా బ్లెండ్ అవుతుంది. వైట్ కాస్టింగ్ అది కూడా ఏమీ లేదు. ఇది ఎక్కడికైనా కూడా ఈజీగా పట్టుకెళ్ళొచ్చు. సూపర్‌గా ఉందనమాట. ఇది చూపిస్తున్నాను చూడండి. ఓపెన్ చేసిన తర్వాత అయితే ఇలా నైస్ ప్యాకేజింగ్‌తో ఉంది. ఇంకా అప్లై చేసిన తర్వాత కూడా బ్లెండ్ అవుతుంది. వైట్ కాస్టింగ్ అది లేదు. ఎవరైనా మంచి సన్‌స్క్రీన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే దీన్నైతే తప్పకుండా కొనొచ్చని చెప్తాను. అంత బావుంది. ఇది అప్లై చేసిన తర్వాత స్కిన్ కూడా చాలా స్మూత్‌గా ఉంది. కొంచెం కలర్ కూడా ఇంప్రూవ్‌మెంట్ ఉంటుంది. వీడియో నచ్చింది అని అనుకుంటే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానెల్‌ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఉంటాను. Bye bye.